సిద్దిపేటి జిల్లా చేరియాల మండల కేంద్రంలో గాంధీ చౌరస్త వద్ద రోడ్డు మరమ్మతు చేస్తున్నారు కడవెరుగు నుండి సిద్దిపేట వెళ్లే రోడ్డు ఎత్తుగా ఉండడంతో రోడ్డు మధ్యలో లోడు లారీ ఆగిపోయింది వాహనాలు రాకపోకలు నిలిచిపోయాయి విషయం తెలుసుకున్న చేరియాల ఎస్ఐ గాంధీ చౌరస్తకు చేరుకుని దగ్గరుండి లారీని బయటకు తీయించి ట్రాఫిక్ ప్రాబ్లం సాల్వ్ చేశారు Gue t referred on as you can, my rile, all right? Whoah! T A T